Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి రంగా ఆశయాలు చిరస్మరణీయం: పసుపులేటి శేషు. కులమతాలకు, రాజకీయాలకు అతీతంగా పేద ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న మహోన్నత నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా అని సామాజిక కార్యకర్త పసుపులేటి శేషు కొనియాడారు. రంగా గారి vardhanthi సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఆశ్రు నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ రాజకీయ నాయకులు బద్దాని శ్రీనివాస్, జనసేన వీర మహిళ తేజస్విని, మాలసేన వ్యవస్థాపక అధ్యక్షులు ఎరికిపాటి విజయ్, జనసేన eluru నగర ప్రధాన కార్యదర్శి పల్లి విజయ్, eluru యువ ఉద్యమ నాయకులు ఉద్యమ నాయకులు పిట్ట రాహుల్, ఎర్రగోగు ధనుంజయ్ నాయుడు, వైసీపీ యువజన నాయకులు శివరావు, జనసేన నాయకులు చందుగారు, తుంగా తాండవకృష్ణ, పలువురు ప్రముఖులు మరియు శ్రేయోభిలాషులు, స్నేహితులు అందరూ పాల్గొని ఘన నివాళులర్పించారు.
రంగా గారు, జోహార్ విఎం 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 రంగా గారు.
దాంట్లో ఉండదు.
భయ్యా.
ఈ చివరికి ఈ చివరికండి, ఈ చివరికండి, ఏంటి?
అన్నయ్య ఇటంటే రండి అన్నయ్య.
ఆయన ఆయన బ్యాగ్ నైన్ ఈయన బ్యాగ్ నైన్ కొండకి ఇచ్చారు.
శేషన్న.
రంగా గారి vardhanthi.
రాహుల్ వెళ్ళు.
రంగా గారు చనిపోయిన రోజు vardhanthi.
అన్నయ్య, రా. చందు. వంగవీటి మోహన్ రంగా గారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.